గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులకు సత్యసాయి ట్రస్ట్ ద్వారా నోటు పుస్తకాల పంపిణీ. సత్యసాయి ట్రస్ట్ జగిత్యాల జిల్లా ద్వారా ప్రభుత్వ ఉన్నత పాఠశాల గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులకు ఉచితంగా ఆరు వందల నోటు పుస్తకాలను, ఆరు వందల పెన్నులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సత్యసాయి ట్రస్ట్ జిల్లా కన్వీనర్ బట్టు రాజేందర్, కోటగిరి మహేందర్ మాట్లాడుతూ సత్యసాయి ట్రస్ట్ ద్వారా చాలా రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, విద్యాసేవలో భాగంగా పాఠశాల విద్యార్థులకు సహకారాన్ని అందిస్తున్నామని, అందులో భాగంగా గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశామని, విద్యార్థులు శ్రద్ధతో చదువుకొని మంచి క్రమశిక్షణను మెలగాలని, జీవితంలో స్థిరపడాలని అన్నారు. విద్యార్థులు అభివృద్ధి చెంది తీసుకునే స్థాయి నుంచి ఇచ్చే స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.
పెన్స్ ఇవన్నీ వాళ్ళ వాళ్ళ తర్వాత మీరు ఉండాలి మరి ఆ ఫోటో దానికి అట్లా మళ్ళీ మళ్ళీ మీరు ఆ యొక్క స్టాండ్ తీసుకొని మీ తల్లిదండ్రులతో పోరాడి ఇంటర్మీడియట్, డిగ్రీ, ఇంజనీరింగ్ చేయండి, మెడిసిన్ చేయండి, చక్కగా ఉన్నత స్థితిలోకి ఎప్పుడు వస్తామని అంటే మనకు ఆ పట్టుదల ఉండాలి. ఎన్ని దెబ్బలు తాకినా కూడా ఈ శిల్పాలను గుర్తు చేసుకోండి. నేను దేవతా విగ్రహం లాగా నన్ను నేను ఆరాధించబడాలి అని అంటే నన్ను ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఈ రోజు మేము చేపట్టేటువంటి ఈ కార్యక్రమం విద్యా విభాగం నుంచి చేపడుతున్నాము. చాలా వింగ్స్, సేవా విభాగం ఉంటుంది, విద్యా విభాగం ఉంటుంది, ఓకేనా. సో అలాగే వైద్య విభాగం ఉంటుంది. సో వైద్య విభాగం ద్వారా రకరకాల వైద్య సేవలు, సేవా విభాగం ద్వారా రకరకాల సేవలు. ముఖ్యంగా ఇప్పుడు మీ పాత బస్టాండ్లో ఉన్నారు కాబట్టి మీ పక్కనే ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో గత ఎనిమిది సంవత్సరాలుగా అక్కడ మేము ప్రతిరోజు కూడా ఉచితంగా అందరికీ భోజనం అందజేస్తున్నాము. గవర్నమెంట్ పేషెంట్స్కి పెడితే పేషెంట్స్తో పాటు వచ్చేటువంటి అటెండెంట్స్కి మన సత్యసాయి సంస్థ తరఫున మనకి ప్రతిరోజు ఒకరికి భోజనం పెట్టడం జరుగుతుంది. సో ఎనిమిది సంవత్సరాలుగా కంటిన్యూ చేస్తూ వస్తున్నాము. అలాగే ఈ విద్యకు సంబంధించినటువంటి విషయంలో గత పోయిన సంవత్సరాలలో కలెక్టర్ గారు అప్పుడు మనకు ఒక పిలుపునివ్వడం జరిగింది. ఎవరికైనా పిల్లలకి, అంటే ముఖ్యంగా టెన్త్ క్లాస్ పిల్లలకి, ఎందుకంటే లేట్ నైట్ క్లాసెస్ ఉంటాయి కాబట్టి మరి వాళ్ళకి ఫుడ్ అవసరం ఉంటుంది కదా, సో స్నాక్స్ అవసరం ఉంటాయి కాబట్టి అలాంటి స్నాక్స్ ఏమైనా మరి ఏదైనా వాలంటరీ ఆర్గనైజేషన్స్ ఎవరైనా ఉంటే కనుక ముందుకు రండి అని అంటే ఇప్పుడు దాదాపు మనము టూ థౌసండ్ నైన్టీన్ ట్వంటీ అంటే కరోనా బిఫోర్ దాదాపు టూ టూ ల్యాక్స్ ఖర్చు పెట్టేసి టూ టు త్రీ ల్యాక్స్ ఖర్చు పెట్టేసి దాదాపు ఒక నలభై నుంచి యాభై స్కూల్స్కి మనము ఆ రెండు నెలల పాటు వాళ్ళకి ఆ టెన్త్ క్లాస్ పిల్లలకి స్నాక్స్ అందజేసాం. అంటే అటుకులు, పొడి రవ్వ, నూనె, వాళ్ళకి కావాల్సిన టిఫిన్లు తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి ఐటమ్స్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే కొన్ని స్కూల్స్ని కూడా మనము అడాప్ట్ చేసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి బుక్స్, పెన్స్, వాళ్ళకి కావాల్సినటువంటి ఎటువంటి మెటీరియల్ అయినా కూడా సహాయ శాఖలు అందజేయడానికి శ్రీ సత్యసాయి విద్యాజ్యోతి అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా కూడా ఎన్నో స్కూల్స్లో ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. మరి మా సత్యసాయి బాబా వారు చెప్పినటువంటి ప్రేమ అండ్ సేవ అనేటువంటి రెండు స్టెప్స్ పైన మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమాలన్నీ నిర్వహించుకుంటూ వస్తున్నాము. సో మీరందరూ కూడా ఫ్యూచర్లో ఇప్పుడు ఈ రోజు మీరు గ్రహీతలుగా తీసుకునే వాళ్ళుగా ఉన్నారు. బట్ మీరందరూ కూడా నా యొక్క ఆ- నా యొక్క ఆశయము, ఆ- నా యొక్క కోరిక ఏంటి అని అంటే మీరు కూడా ఇటు సైడ్ రావాలని చెప్పేసి. ఎందుకంటే మీరు ఇప్పుడు గ్రహీతలుగా, రిసీవర్స్గా ఉన్నారు. మీరు కూడా ఇప్పుడు ప్రొవైడర్స్ లాగా మారాలి ఫ్యూచర్లో. అంటే అలా.
జగిత్యాల జిల్లా ఆధ్వర్యంలో శ్రీ భట్టు రాజేందర్ గారు, కోటగిరి మహేందర్ గారు మరియు డివోటీస్ అందరి వైపు నుంచి వెళ్ళి మరి గర్ల్స్ హై స్కూల్ జగిత్యాల విద్యార్థిని విద్యార్థులకు మరి ఒక ఐదు వందల నోటు పుస్తకాలు, ఫార్మాటివ్ నోటు పుస్తకాలను మరి మన పాఠశాలకు డొనేట్ చేయడం జరుగుతుంది. మరి ఎవరైతే జహా కమ్ వహా హమ్, ఎక్కడైతే అవసరం ఉంటుందో నీడున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ బాలసదన్ అని సెమీ అర్బన్ హాస్టల్, అట్లాగే గర్ల్స్ హై స్కూల్ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎక్కువ ఉంటారు. దూరం నుంచే వచ్చే పిల్లలను దృష్టిలో పెట్టుకొని మరి సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు చక్కటి ఆలోచనతో పాఠశాల విద్యార్థులకు మరి ఫార్మేటివ్ నోట్ బుక్స్, అట్లాగే పెన్నులు కూడా ఇవ్వడానికి వచ్చినందుకు వారికి పాఠశాల ఉపాధ్యాయ బృందం, ప్రధానోపాధ్యాయుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి బాబావారి ఆశీస్సులు వారందరికీ మనందరికీ కూడా ఉండాలని, ఈ సకల ప్రపంచ ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలని, చక్కటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారు మరిన్ని కార్యక్రమాలు చేసి మరి సమాజానికి తోడ్పడాలని కోరుకుంటూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ నోట్ బుక్స్ పంపిణీ కార్యక్రమం చేయడం నిజంగా చాలా అభినందనీయం. పాఠశాల తరఫున వారికి అభినందనీయం తెలుపుతున్నాను, అభినందనలు తెలుపుతున్నాను. అదేవిధంగా మరి ఇంతకుముందు సార్ చెప్పినట్లు మరి తీసుకోవడం కంటే ఇవ్వడంలోనే ఆనందం ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఆ స్థితికి రావాలని చెప్పేసి వారు కోరుతున్నారు. కాబట్టి అందరూ కూడా ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసం చేసి ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని ఎంచుకొని ఆ లక్ష్యం వైపు అందరూ కూడా అడుగులు వేస్తూ మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోవాలని చెప్పి కోరుతున్నాను.